హరహర మహాదేవ, ఓం నమ శివాయ. మనం బలివే ప్రాంతంలో ఉన్నాం. బలే రామలింగేశ్వర స్వామి దగ్గర ఏదైతే భక్తులు వేలాది మంది భక్తులు ఆ బలే రామలింగేశ్వర స్వామి దర్శించుకొని మరి ఇక్కడ అన్నపానీయాలు ఎవరైతే దెందులూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొఠారు ఆదిశేషు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ శేషు గారు చెప్పండి, ఆ, వచ్చిన భక్తులు వేలాది మంది భక్తులకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ అంటే భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు? ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది.
గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ బలి రామలింగేశ్వర స్వామి శివరాత్రి సందర్భంగా మూడు సంవత్సరాలుగా మేము ఇదే ప్లేస్ లో ఇక్కడ ఆ ఎదురుగుండా కూడా మేము అన్నప్రసాదాలు భక్తులందరికీ కూడా అందిస్తూ వాళ్ళకి ఎటువంటి సౌ అసౌకర్యాలు కలగకుండా పార్కింగ్ ప్లేసు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, అలాగే భోజన సౌకర్యాలు కల్పించి భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మా దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు భక్తులు దగ్గర దగ్గరగా పదివేల మందికి పైగా ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఆ అవకాశం కల్పించినటువంటి భగవంతుడికి ధన్యవాదాలు. ఆయన మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా జనసేన పార్టీని కూడా ఆశీర్వదించి ఆ భగవంతుడు మంచి అధికారం ఇచ్చి ప్రజలకు సేవ చేసే విధంగా చూడాలని చెప్పి ఈ ఈ ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినటువంటి ఆ మహా శివుడికి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ మళ్ళీ ఇంకా ముందు ముందు కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మాకు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
అలాగే అసలు ఇటువంటి అన్నం పెట్టాలి, ఆకలి తీర్చాలి అనే సేవా గుణం మీకు ఎలా దక్కిందంటారు?
మాకు జనసేన పార్టీకి ఆదర్శం డొక్కా సీతమ్మ గారు. ఆవిడ దగ్గర ఉన్నా లేకపోయినా ఎన్నో వందలాది మంది వేలాది మందికి ఆవిడ బతుకున్నంత కాలం ఇలా అన్న అన్నం దానం చేస్తూ అందరికీ కూడా అన్నప్రసాదాలు అందిస్తూ ఆవిడ సేవాగుణంతో ముందుకెళ్ళింది. ఆవిడ ఆశయాలకు అనుగుణంగా జనసేన పార్టీ తరఫున మేము ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఉదయం ఉదయం కాడి నుంచి అంటే ఎన్ని రోజులు ఈ కార్యక్రమం అంటే అన్నదానం కార్యక్రమాలు, అన్నదానం కార్యక్రమంలో ఈ రోజు భోజనం మెను ఎటువంటి మెను పెట్టారంటారు ప్రజలకి?
ఇక్కడ ఒక స్వీటు, బిర్యానీ, అలాగే కుర్మా, వెజిటేరియన్ అండి, సాంబార్ రైసు, అలాగే పెరుగు చట్నీ, ఇలా భక్తులకు అవసరమైనటువంటి ఫుడ్ని మేము ఇక్కడ ఫాస్ట్ ఫుడ్గా అంటే అప్పటికప్పుడు రెడీమేడ్గా అందించాలి కాబట్టి, ఇక్కడ ఇన్స్టెంట్గా అందించాలి కాబట్టి ఇంతమంది పదివేల మందికి పైగా భక్తులు వస్తున్నప్పుడు మనం అన్ని ఐటమ్స్ చేయడం కుదరదు కాబట్టి ఈ ఫైవ్ ఐటమ్స్ని మేము అందించి భక్తుల ఆకలి తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తామండి.
భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఏదైతే సేవా కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు బలివేలో ఆ, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. లక్ష్మి గారు, ఆ, ఎన్- ఎంతమంది భక్తులకి ఇప్పటి వరకు వచ్చున్నారు?
ఇప్పటి వరకు దాదాపు ఒక ఐదు వేల మంది భక్తులు ఇక్కడ వచ్చి అన్న- అన్నప్రసాదాలు స్వీకరించారండి. ఇంకా సాయంత్రం నాలుగు ఐదింటి వరకు కూడా ఇక్కడికి అన్నప్రసాదాలు స్వీకరించడానికి భక్తులు వస్తూనే ఉంటారు.
అంటే ఈ- ఎన్ని రోజులు ఈ కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తారు?
ఈ- ఈ ఒక్కరోజే ఇక్కడ నిర్వహిస్తామండి. ఇక్కడ జనసేన పార్టీ తరఫున శివరాత్రి రోజు మాత్రమే ఇక్కడ డొక్కా సీతమ్మ గారు అన్నదాన శిబిరం మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం.
ఈ పండగ సందర్భంగా.
అలాగే ప్రజల నుంచి ఎటువంటి మూడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
ప్రజల దగ్గర నుంచి చాలా మంచి స్పందన వస్తుందండి. పార్టీలతో సంబంధం లేకుండా, ప్రాంతీయ భేదాలు లేకుండా, అంటే మీకు తెలిసే ఉంటుంది, బలివే రామలింగేశ్వర స్వామి దర్శనానికి పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. అందరూ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలు చూసి ఇక్కడికి వచ్చి ఇది జనసేన శిబిరం అని చెప్పి చాలా సంతోషంగా ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మహాదేవుడికి సంబంధించిన ఈ రోజు మహాశివరాత్రి ఉందో, మూడు సంవత్సరాల నుంచి మరి ఆది దంపతులైన కొఠారు ఆదిశేషు గారి దంపతులు వాళ్ళు ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ప్రజలకి ఆ దేవాలయాల దగ్గర ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా వాళ్ళకు వాటర్ సదుపాయం, అలాగే మజ్జికి, అలాగే ఆ అన్నదానం కార్యక్రమం కూడా వేలాది మందికి చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఆదిశేషు గారు చెప్తున్నారు. ఇది ఇక్కడున్న సమాచారం.